Archana alias Veda ఒక్కసారి వార్తల్లోకి వచ్చింది. ఆమె చేసింది అని చెప్తున్న కామెంట్లు ఒక్కసారి వివిధ నెట్వర్క్ మాధ్యమాల్లో చక్కర్లు కొడుతున్నాయి. ఈ కామెంట్లు టాలీవుడ్లో కూడా కొందరు హీరోయిన్లను వాడుకుంటారన్న నగ్న సత్యాన్ని చాటుతున్నాయి. బాలీవుడ్లో ఈ వాడకంపై చాలామంది ఆ మధ్య కామెంట్ చేసిన సంగతి తెలిసిందే. ఇప్పుడు అర్చన మాటలతో టాలీవుడ్లో కూడా ఈ తరహా వాడకం ఉందన్నమాట అనుకుంటున్నారు. ఓ ప్రముఖ హీరో తనను నాకేంటి ఇస్తావ్ అని అడిగాడని, తను ఏమీ ఇవ్వలేనని తప్పించుకోవడంతో తన పాత్ర నిడివి తగ్గించేశారని అర్చన కామెంట్ చేసింది. ఆ కారణంగా ఆ సినిమాలో తన పాత్ర తగ్గించేశారని, ఓ హీరో తనతో కలిసి వేదిక దగ్గరకు రావడానికి ఒప్పుకోలేదని అర్చన చెప్పినట్లు వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. అలాగే సినిమా పెద్దలు తనకు అస్సలు సాయం చేయలేదని అర్చన చెప్పినట్లు ఆ వార్తలు వెల్లడిస్తున్నాయి. ఇంతకీ ఆ హీరో ఎవరు? అమ్మాయిలంటే అమాంతం పడిపోయి తన సినిమాలో పనిచేసే అమ్మాయిలు పక్కలోకి రావాలని కోరుకునే హీరో ఎవరు అన్నది నెటిజన్లకు పజిల్గా మారింది.